గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం అన్ని సంక్షేమ కార్యక్రమాలను చేస్తూనే అభివృద్ధిని కూడా ఎక్కడా తగ్గనీయకుండా ప్రతి గ్రామానికి ప్రతి మండలానికి ప్రతి నియోజకవర్గానికి సంక్షేమాలు ఎలా చేస్తున్నామో అభివృద్ధిని కూడా చేస్తూ పేదవాడి గోమానికి ఈ అభివృద్ధి సంక్షేమాలని కెమెరా వేసే కార్యక్రమాన్ని ఈనాడు మన ప్రభుత్వం చేస్తూ ఉంది ఎన్నికల మీద ఇచ్చిన హామీల్లో కొన్నింటిని పూర్తి చేశాం ఇంకా కొన్ని చేయాల్సిన అవసరం ఉంది తప్పకుండా ఇచ్చిన ప్రతి మాటని నెరవేరుస్తూ మన నెలపట్ల గ్రామానికి కూడా అంతర్గతంగా ఇళ్ల ముందు ఉండే సిమెంట్ రోడ్లు ఇప్పుడైన వాటితో కలిపి పెద్ద ఎత్తున చాలా వరకు చేసుకుందాం ఇంకా కొద్దిగా అవసరం ఉంది వర్షాకాలం వచ్చే లోపే వాటిని కూడా ఈ సీజన్ లో పూర్తి చేసే కార్యక్రమాన్ని చేపట్టుకుంటున్నాం గ్రామంలో హైటెన్షన్ లైన్లుంటే ఇళ్ల మీద వాటిని కూడా తీసేసే కార్యక్రమాన్ని చేపట్టుకున్నాం ఇంటర్నల్ ఒక గ్రామానికి ఒక గ్రామానికి వీలైనన్ని రింక్ రోడ్లు పూర్తి చేసుకున్నాం ఆడబిడ్డలకి రోడ్డు బియ్యం బదులు సన్న బియ్యం ఈ ప్రభుత్వం ఇవ్వటం జరుగుతుంది మొదటి విడతగా ఇందిరమ్మ ఇల్లు కూడా మీ గ్రామంలోని ఇందిరమ్మ కమిటీ ఇందిరమ్మ లిస్ట్ ఇచ్చింది ఇళ్లకు సంబంధించింది దాన్ని కూడా రేపు గాని ఎల్లుడు గాని లబ్ధిదారులకి ఫైనల్ చేసి మీ గ్రామంలోనే బోర్డు పెట్టి పేదవాళ్ళలో బహు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టుకుంటున్నాం ఇంకా గ్రామంలో అరువులైన పేదలు ఇల్లు కట్టుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకి కూడా తప్పకుండా మీ సీనన్నగా మీ ఇంటి పెద్ద కొడుకుగా ఆ అరువులైన వాళ్ళకి కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నాదే మీరు ఎవరూ కూడా దిగులు పడాల్సిన అవసరం లేదు అయ్యో నాకు రాలేదని ఆతృత పడాల్సిన అవసరం కంపెనీలోని సభ్యుల్ని మీ ఇంటి పెద్ద కొడుకుగా ఒకటి అడుగుతున్నా ఎక్కడా చిన్న తప్పు కూడా చేయొద్దు పేదవాడి దగ్గర మీరు ఏమి ఆశించొద్దు పేదవాడి కన్నీరు తొడిచే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంచి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలని ఎన్ని ఇబ్బందులు కష్టాలు వచ్చినా ఈ ప్రభుత్వంలో చేసుకుంటామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలుపు అదే రకంగా నిరుద్యోగ యువత కూడా రాజు రాజు ఈ ఈ జిల్లాలో నియోజకవర్గంలో సుమారు మూడు వేల ఐదు వందల మందికి యాభై వేల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయం చేసే కార్యక్రమాలను కూడా చేపట్టుకుంటున్నాం ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలను చేపడుతూ మీ దీవెల్లో